Hi hello welcome to G R T V. Jubilee Hills ఉప ఎన్నికలపై మాజీ సీఎం ఫుల్ ఫోకస్. గెలుపు వ్యూహంపైనే నేతలకు దిశానిర్దేశం. జూబ్లీహిల్స్లో ఎలాగైనా గెలిచి తీరాలన్న పట్టుదలతో పనిచేస్తున్నారు రాష్ట్ర స్థాయిలోని ప్రధాన పార్టీలన్నీ. అందించిన ప్రతి అవకాశాన్ని ప్రచారానికి వాడుకుంటూ ఓ స్ట్రాటజీతో ముందుకు పోతున్నారు. అందులో భాగంగానే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కెసిఆర్ ఫుల్ ఫోకస్ పెట్టారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. నియోజకవర్గంలోని తాజా రాజకీయ పరిస్థితులు, క్షేత్రస్థాయిలో చేపట్టాల్సిన ప్రచార కార్యక్రమాలపై చర్చించారు. ఇతర పార్టీల నుంచి బీఆర్ఎస్ లో చేరికలతో పాటు ఈ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులందరూ సమన్వయతం కావాలని సూచించారు. ఎన్నికల ప్రచారంతో భాగంగా గత పదేళ్లలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని వివరిస్తూ రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ఇబ్బందులు పెడుతున్న విషయాలను ప్రస్తావించాలని నేతలకు అధినేత కెసిఆర్ దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీతను అధిక మెజార్టీతో గెలిపించుకోవాలి అని నేతలకు సూచించారు. ఇదిలా ఉండగా అటు అధికార కాంగ్రెస్ కూడా గెలుపు వైపే లక్ష్యంగా దూకుడు ప్రస్తావిస్తుంది. పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ అవినీతి అంటూ జూబ్లీహిల్స్ జనాలకు చెబుతుంది. అంతేకాదు, కవిత కామెంట్స్ ను ఓ అస్త్రంగా మార్చుకొని ప్రచారం నిర్వహిస్తుంది. రెండేళ్ల పాలనలో తాము చేసిన ప్రజా సంక్షేమమే హస్తం పార్టీని గెలిపిస్తుందన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు పార్టీ ముఖ్య నేతలు. ఇటు బీజేపీ కూడా తగ్గేదలే అన్నట్లు వ్యవహరిస్తుంది. జూబ్లీహిల్స్ లో తమదే గెలుపంటుంది. ఓట్ల కోసం గోరక్షకులపై దాడి చేయించి తప్పుడు ప్రచారం చేస్తుందని అధికార కాంగ్రెస్ పై కాషాయ పార్టీ నేతలు కన్నెర్ర చేస్తున్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా తమదే గెలుపంటూ మొత్తంగా జూబ్లీహిల్స్ లో ఎలాగైనా గెలిచి తీరాలన్న పట్టుదలతో ప్రధాన పార్టీలన్నీ వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నాయి. మరి ఎవరి వ్యూహాలు ఫలిస్తాయి, ఎవరి ప్రచారానికి ఓట్లు రాలుతాయన్నది తెలియాలంటే నవంబర్ పద్నాలుగు వరకు ఆగాల్సిందే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.